ఒకసారి సరస్వతీదేవి బ్రహ్మదేవునితో ఇలా అంటుంది, స్వామి, ఈ సృష్టిని మీరే రచించారు. మీ శరీరం నుంచి ఎంతోమంది ఋషులు మునులను కూడా పుట్టించారు. ఎంతోమంది అప్సరసలను అలాగే గంధర్వులను కూడా మీరే సృష్టించారు. మీరే స్త్రీలకు అందాన్ని ప్రసాదించారు. కానీ నాకు ఒక సందేహం ఉంది. అదేంటంటే కేవలం స్త్రీలకు మాత్రమే గర్భం ఎందుకు ప్రసాదించారు? ఈ బ్రహ్మాండంలో కేవలం స్త్రీలు మాత్రమే గర్భం దాల్చగలుగుతున్నారు. దీని వెనకాల అసలైన కారణం ఏమిటి? గర్భం దాల్చేటప్పుడు వచ్చే విపరీతమైన నొప్పులు కేవలం స్త్రీలకు మాత్రమే ఎందుకు? ఈ ప్రశ్న విన్నాక బ్రహ్మదేవుడు నవ్వుకుంటూ సరస్వతీదేవితో ఇలా అంటాడు, సరస్వతి, నువ్వు నన్ను ఈరోజు సరైన ప్రశ్న అడిగావు. ఈ బ్రహ్మాండంలో అన్నిటికైనా ఎక్కువగా నొప్పి గర్భం దాల్చేటప్పుడే వస్తుంది. దీని వెనకాల ఒక కథ ఉంది. ఇప్పుడు నేను నీకు ఆ కథను వినిపిస్తాను. నువ్వు ఎంతో శ్రద్ధగా విను. ఎవరైతే ఈ కథను వింటారో వాళ్ళకి మంచి పుత్రుడు జన్మిస్తారు. పులస్త్య మహర్షి నా చెవి నుంచి జన్మించాడు. అతడు నా మానస పుత్రులలో ఒక పుత్రుడు. అతనికి ఎన్నో విద్యలను ప్రసాదించాను. అతనిని సృష్టించడం వెనకాల ఉన్న రహస్యాన్ని తనకు వివరించాను. ఈ లోక కళ్యాణం కోసం జీవితాంతం తపస్సు చేయమని నేను అతనికి చెప్పాను. నేను చెప్పినట్టుగానే పులస్త్య మహర్షి సుమేరు పర్వతం పైన తపస్సు చేయడానికి బయలుదేరాడు. అక్కడే ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. ఒకరోజు ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇక ఆ సమయంలోని చాలామంది దేవతలు, గంధర్వులు ఆ ప్రదేశంలో తిరగడానికి వస్తూ ఉండేవారు. వాళ్ళందరూ అల్లరి చేసి పులస్త్య మహర్షి యొక్క తపస్సుని భగ్నం చేయాలి అనుకున్నారు. వాళ్ళు చాలాసార్లు పులస్త్య మహర్షిని ఇబ్బంది పెట్టాలని చూశారు. ఈ మొత్తం గమనించిన పులస్త్య మహర్షికి ఎంతో కోపం వచ్చి అక్కడున్న గంధర్వులతో పాటు అప్సరసలను కూడా శపిస్తాడు. ఈ రోజు నుంచి ఎవరైతే నా తపస్సుని భగ్నం చేయాలని ప్రయత్నిస్తారో వారు ఖచ్చితంగా గర్భం దాలుస్తారని శపిస్తారు. ఇక పులస్త్య మహర్షి శాపంతో గంధర్వులు అలాగే అప్సరసలు కూడా ఎంతో భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక అదే పర్వతం పైన త్రిబంధ మహర్షి తన కుటుంబంతో పాటు నివసిస్తూ ఉంటారు. ఆయనకు ఆవిర్భావ అనే కూతురు ఉంది. ఆమెకు పులస్త్య మహర్షి శాపం గురించి అస్సలు తెలియదు. అయితే ఒకరోజు ఆమె తన స్నేహితులను వెతుక్కుంటూ సుమేరు పర్వతం పైకి వెళ్తుంది. కాసేపటికి పులస్త్య మహర్షి ఆశ్రమం దగ్గరకు వెళ్తుంది. పులస్త్య మహర్షి ఆమెను చూసిన వెంటనే ఆమెకు శాపం తగులుతుంది. కాసేపటికి ఆమె శరీరం మొత్తం పచ్చగా మారిపోతుంది. ఆ మరుక్షణమే ఆమె గర్భవతిగా మారిపోతుంది. ఒక్కసారిగా ఆమె శరీరంలో ఎన్నో మార్పులు కూడా జరుగుతాయి. దీన్ని చూసి ఆవిర్భావ చాలా భయపడిపోతుంది. అంతలోనే తన స్నేహితులు ఆవిర్భావ దగ్గరకు వచ్చారు. వెంటనే ఆవిర్భావ జరిగిన విషయం మొత్తం చెబుతుంది. కాసేపటి తరువాత ఆవిర్భావ తన స్నేహితులతో కలిసి తన తండ్రి దగ్గరకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళి తన తండ్రితో జరిగింది మొత్తం చెబుతుంది. తన కూతుర్ని ఈ పరిస్థితిలో చూసిన త్రిబంధువు చాలా బాధపడతాడు. కాసేపు తన కూతుర్ని పరీక్షించిన తరువాత పులస్త్య మహర్షి శాపం కారణంగా తన కూతురు గర్భవతిగా అయిందని త్రిబంధు మహర్షికి తెలుస్తుంది. దీని గురించి తెలుసుకున్న త్రిబంధు మహర్షి ఎంతో బాధపడతాడు. వెంటనే తన కూతుర్ని తీసుకొని సుమేరు పర్వతం పైకి వెళ్తారు. పర్వతం పైనున్న పులస్త్య మహర్షిని చూసి త్రిబంధువు నమస్కరిస్తారు. తన కూతుర్ని క్షమించమని కోరతాడు. త్రిబంధ మహర్షి పులస్త్య మహర్షితో, మీరు సాక్షాత్తు బ్రహ్మదేవుని పుత్రులు. ఈ లోకంలో మీకు ప్రతి చోట కీర్తి ఉంటుంది. మీరు చాలా దయ కలిగిన వారు. మీరు శాపం పెట్టడం వలన ఈరోజు నా కూతురు గర్భం దాల్చింది. ఈ బ్రహ్మాండంలో గర్భవతి అనే ఏకైక స్త్రీ నా కూతురే. అలాంటప్పుడు నా కూతుర్ని ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు? మీరు నా కూతుర్ని భార్యగా స్వీకరించండి. నా కూతురికి అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. అలాగే నా కూతురికి ఎలాంటి దోషము కూడా లేదు. తనకి తెలియకుండానే శాపం తలిగింది. తను జీవితాంతం మీకు సేవ చేస్తూనే ఉంటుందని చెప్పారు. త్రిబంధ మహర్షి మాటలు విన్నాక పులస్త్య మహర్షి కొంచెం శాంతిస్తారు. ఆవిర్భావకు తగిలిన శాపం చూసి చాలా బాధపడతాడు. పులస్త్య మహర్షి త్రినంద మహర్షితో, నేను మీ మాటలకు ఎంతో ప్రసన్నుడయ్యాను. నా శాపం కారణంగానే మీ కూతురు గర్భవతి అయింది. దీని కారణంగానే నేను మీ కుమార్తెను నా భార్యగా స్వీకరిస్తాను. మీరు ఇంకా దేనికి భయపడకండి అని పులస్త్య మహర్షి చెబుతాడు. ఈ విధంగా త్రినంద మహర్షి కూతుర్ని భార్యగా స్వీకరిస్తాడు పులస్త్య మహర్షి. ఇక అప్పటి నుంచి ఆవిర్భావ పులస్త్య మహర్షి ఆశ్రమంలోనే నివసిస్తూ ఉంటుంది. రాత్రి పగలు స్వచ్ఛమైన హృదయంతో పులస్త్య మహర్షికు సేవలు చేస్తూ ఉంటుంది. పులస్త్య మహర్షి ఆవిర్భావ చేస్తున్న సేవలను చూసి అత్యంత ప్రసన్నుడయ్యాడు. నేను నీ సేవ భక్తితో ప్రసన్నుడయ్యాను. అందుకే నేను నాలాంటి పుత్రుణ్ణి వరంగా ఇస్తాను. నువ్వు ఎప్పుడైతే నా ముందుకు వచ్చావో ఆ సమయంలో నేను వేదాలను పఠిస్తున్నాను. నువ్వు వేదాల పఠనం కూడా చేశావు. అందుకే నీకు పుట్టబోయే కొడుకు వేదాలలో పండితుడై ఉంటాడు. ఈ పూర్తి ప్రపంచానికి వేదాలను ప్రచారం చేస్తాడు. ఈ ప్రపంచం మొత్తం ఈ కొడుకుని విశ్రవ మహర్షి అని పిలుస్తుంది. కొంచెం సేపటికి ఆవిర్భావకు ఒక కొడుకు పుడతాడు. పులస్త్య మహర్షి చెప్పినట్టుగానే ఆ బిడ్డకు విశ్రవ అనే పేరు పెట్టారు. విశ్రవ మహర్షి అతని తండ్రిలాగే ఎప్పుడు సత్యాన్ని మాత్రమే చెబుతాడు, ధర్మాన్ని పాటిస్తాడు. అతనికి కూడా ఈ బ్రహ్మాండం నుంచి ఒక కీర్తి లభిస్తుంది. తన గొప్పతనం గురించి తెలుసుకున్న భరద్వాజ మహర్షి ఇలవిదను ఇచ్చి విశ్రవ మహర్షితో వివాహం చేస్తారు. వీరిద్దరికీ ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతని పేరే వైశ్రవుడు. అతనికున్న మరొక పేరు కుబేరుడు. కుబేరుడు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం కఠోర తపస్సు చేశాడు. కుబేరుడు చేసిన ఘోర తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనికి వరమిస్తాడు. కుబేరుణ్ణి ఉత్తర దిక్కుకు స్వామిగా చేస్తారు. దీంతో పాటు మనస్సుతో అదుపు చేసే పుష్పక విమానాన్ని కూడా బహుమతిగా ఇస్తారు. కుబేరుడు చాలా ధనవంతుడు. అందుకే ఇప్పుడు కూడా ధనవంతుల గురించి మాట్లాడుకుంటే కుబేరుడు అనే పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. ధనమదన పర్వతం పైనున్న సంపదలు నాలుగవ భాగం కుబేరుడికి చెందుతుంది. అందులో పద్నాలుగో భాగాన్ని కుబేరుడు మనుషులకు దానం చేశారు. అయితే విశ్రవ మహర్షి యొక్క రెండవ భార్య పేరు కైకసి. ఒకసారి మహాశివుడు పార్వతీదేవి కోసం అత్యంత సుందరమైన భవనాన్ని నిర్మిస్తారు. దాని పేరే లంక. ఆ భవన గృహప్రవేశం చేసేటప్పుడు శివుడు విశ్రవ మహర్షిని కూడా ఆహ్వానిస్తారు. అయితే విశ్రవ మహర్షి తన భార్య కైకసితో పాటు కలిసి వెళ్తారు. శివుడు ఏం వరం కావాలో కోరుకోమని మహర్షితో చెబుతాడు. తన భార్య లంకను దానం చేయమని కోరుతుంది. శివుడు ఏమాత్రం ఆలోచించకుండా లంకను దానం చేస్తారు. దీనితో పార్వతీదేవికి కోపం వచ్చి కైకసిని శపిస్తుంది. ఈరోజు నువ్వు నా భర్త దగ్గర నుంచి లంకను దానంగా తీసుకున్నావు. ఏదో ఒక రోజు నా భర్త వల్లే ఈ లంక మొత్తం బూడిదగా మారుతుంది అని శపిస్తుంది. ఆ తరువాత శివుడు వరంగా ఇచ్చిన బంగారు భవనాన్ని విశ్రవ మహర్షి తన కుమారుడైన కుబేరునికి ఇస్తారు. ఆ తరువాత కైకసి కుమారుడైన రావణుడు కుబేరుడు నుంచి ఆ భవనాన్ని స్వాధీనం చేసుకుంటారు. కేవలం లంకను మాత్రమే కాదు, కుబేరుడు నుంచి పుష్పక విమానాన్ని కూడా తీసుకుంటారు. కానీ త్రేతాయుగంలో శివుడి అవతారమైన హనుమంతుడు లంకను పూర్తిగా కాల్చేస్తారు. పార్వతీదేవి శపించినట్టుగానే శివుడి అవతారంతోనే లంక కాలి బూడిదవుతుంది. బ్రహ్మదేవుడు ఈ విధంగా సరస్వతీదేవితో చెబుతూ ఉంటాడు. పులస్త్య మహర్షి శాపం కారణంగానే ఈ ప్రపంచంలో స్త్రీలందరికీ గర్భం వస్తుంది. అందుకే ఈ బ్రహ్మాండంలో స్త్రీలను ఎక్కువగా నొప్పులను తట్టుకునే విధంగా శక్తిని ఇచ్చాను. నిజం చెప్పాలంటే నొప్పిని తట్టుకునే శక్తి పురుషుల్లో కన్నా స్త్రీలలోనే ఎక్కువగా ఉంటుంది. అందుకే స్త్రీలను సృష్టించడానికి నాకు ఎక్కువ సమయం పట్టింది. గర్భం దాల్చడం అనేది స్త్రీలకు దొరికిన శాపం అనుకుంటారు. కానీ స్త్రీలకు గర్భం దాల్చడం అనేది ఒక గొప్ప వరం. ఈ సంసారానికి ఆదరణ స్త్రీలు. పులస్త్య మహర్షి కారణంగా స్త్రీల గర్భం దాలుస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.